Shri Vasishta పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు గోకులాశ్రమంలో దివ్య జీవనతత్వ యోగా క్రియ శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. ప్రతి ఒక్కరికి జీవితంలో యోగా ఎంతో ముఖ్యమైనదని శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, డాక్టర్ మాతా సరళాదేవి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లాలోని వెల్కటూరు గోకులాశ్రమం ద్వారా దివ్య జీవన తత్వ యోగా సాధన క్రియలు ఉచితంగా నిర్వహిస్తున్నామన్నారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చేవారికి భోజనం, వసతి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. పూర్తి శిక్షణ అందజేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయడంలో తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ దివ్య జీవన తత్వ యోగా క్రియ శిక్షణ తరగతులు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ప్రతిరోజు యోగా ధ్యానం చేయడం వల్ల మానసిక స్థితి మెరుగుపడుతుందన్నారు. ఈ యోగా క్రియలకు అందరూ అర్హులే అని పేర్కొన్నారు. ఈ యోగా శిక్షణ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
దివ్య జీవన తత్వ క్రియలు ప్రోగ్రాం ఈ రోజు నుంచి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు దీన్ని కొనసాగించడం జరుగుతుంది. ఆశ్రమ సభ్యులందరికీ కూడా ఈ అవగాహన, ఈ క్రియల పట్ల పూర్తి అవగాహన, ఆచరణ అందరికీ అందించే విధంగా దీన్ని చేయడం జరిగింది.